హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేనైతే కారపప్పాలు చేస్తున్నాను. అందుకోసం నేనైతే ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండిని కూడా తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు, అలాగే పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటినీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పిండి ముద్దలా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ని అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వాటర్ అయితే పిండి అయితే మెత్తగా అయిపోతుంది. అందుకే అందుకోసం చూసుకుంటా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే చేతి పట్టే ఇలా ముద్దలా పిండి ముద్దనైతే కలిపేసుకున్నాను. మరీ పల్చగా అవసరం లేదు, ఇలా మీడియం ఉంటే సరిపోతుందండి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడు పిండినైతే ఇలా బాల్స్లా చేసుకుంటూ ఇలా బిల్లలుగా చిన్న చిన్న అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే మొత్తం పిండినైతే ఇలా రౌండ్ బిల్లలుగా చుట్టేసుకున్నాను. ఇలా ఇప్పుడు ఇలా చేసుకుంటేనే చాలా ఈజీగా తొందరగా అయిపోతాయండి. చూడండి, నేనైతే ఇప్పుడు అవి చేయడానికి అప్పాల మిషన్ అయితే తీసుకున్నాను. దీనిపైన ఇలా కవర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఈ బిల్లనైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కవర్ని అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కవర్ వేసుకొని దీనిపైన ఇలా అప్పాన్ని అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఒక్కసారికే ఒత్తుకుంటేనే సరిపోతుంది. చూడండి, ఇలా వచ్చింది రౌండ్, ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైందండి. ఇలా నెమ్మదిగా చేతి పట్టే ఇలా వేసుకోవాలి. చూడండి, చో చాలా తొందరగా కాలిపోతాయి. ఇలా మర్రేసుకోవాలి ఒకవైపు కాలిందంటే. చూడండి, కాలిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోనైతే తీసేసుకుందాము.
చూడండి, ఇప్పుడు వీటిని అన్నిటినీ అలానే అప్పాలుగా చేసేసుకుందాము. చూడండి, నేనైతే ఇలా అప్పాలన్నీ చేసేసుకొని ఇలా ప్లేట్లోనైతే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా కాల్చేసుకుందాము. ఇలా ఇప్పుడు ఆయిల్లోనైతే వేసేసుకోవాలి. చూడండి, ఇవి కూడా కాలిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో తీసేసుకుందాము. ఒక్కొక్కటి వేస్తే టైం పడుతుందండి, అందుకోసం ఇలా మూడు మూడు కూడా వేసి కాల్చుకోవచ్చు. చూడండి, అయిపోయినాయండి నా కారపప్పాలు అయితే ఎంత చాలా బాగా వచ్చినాయో. చూస్తుంటే ఇలా ముడితేనే ఇలా ఇరిగిపోతున్నాయండి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే ఇలా కారపప్పాలు అయితే చేసుకోండి. ఇందులో కరివేపాకు అవసరం లేదు, కొత్తిమీర అవసరం లేదు, ఏ పప్పులు కూడా అవసరం లేదండి. నువ్వులు వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి. మీకు కూడా నచ్చితే ఒకసారి చేసుకోండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.